లోకులందరూ కూడా అనుకుంటారు కదా, గంగాదేవిలో మునిగితే పాపాలన్నీ కూడా తొలగిపోతాయని వారి వారి పాపాలన్నీ పొదల్లో విడిచిపెడుతుందట. విడిచిపెట్టిన తర్వాత కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం రోజున ఆ ఆరు గర్భపిండాలు బట్టి కుమారస్వామి ఎవరి కుమారుడు? తిలకిద్దాం అందరం కూడా చక్కగా అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉండండి. స్వామి వారికి కన్యాదాన భాగ్యం తీసుకోండి. అందులోనే కొత్తగా అందులోనే కొత్తగా కాదా?
సార్ కొద్దిగా చేయి కింది పెట్ట, మేడం కనిపించట్లేరు. రైట్.
అధావం అందరూ కూడా కన్యాదాన కట్నాలు తీసుకోవాలమ్మా. మహాసంకల్పం చెప్పబడుతుంది.
ఏకతమే వ్యక్త వ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో వాయవ్యాకాశాధ్యావరుణైరావృతే.
తదధిష్టాన భూత విశ్వకర్మ పరమాత్మ ప్రతిబింబిత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితే.
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాముపరితలే
భూర్భువస్సువర్మహర్జనస్తపః సత్యమితి సప్తలోకానాం మధో భాగే.
మహానాలాయమాన ఫణిరాజరాజస్య శేషస్య సహస్రఫణామణిమండల మండితే
ఇంద్రాగ్నియమనిరుతవర్ణ వాయుకుబేర ఈశానాష్ట దిక్పాలకైః పరిపాలితే.
హిరణ్యశృంగతి శృంగమాల్యవత్యస్కిందరుష్యమోకాఖ్య పంచ మహానగాధిష్ఠితే.
రథంతర బృహద్వైరోపవైరాజ.
సర్వేషాం పాపానాం అపనోదనార్థం. అందరూ కూడా చెప్పండి. తేన సహ మద్వంశానాం పితౄణాం నరకలోక ఉత్తరద్వార శాశ్వత బ్రహ్మలోకే విష్ణులోకే శివలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణేయుతాం దాస్యామి శంభవే తుభ్యం శివలోకే దిగీశయా. కన్యే మే సర్వతో భూయాత్ కన్యే మే దేవి పార్శ్వయోః. మాం ప్రదాస్యామి భక్తానాం తారణాయ వైః. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
కాశ్యపవత్సారణే
అవత్సారణైతృవక్తయా విషయ ప్రవరామిత కాశ్యపసగోత్రోద్భవే
మహామేరోర్నత్రీం
మందరాచర శర్మణః పౌత్రీ హిమాచర శర్మణః పుత్రీ శ్రీకాశీ విశాలాక్షీ నామ్నీం కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వీక
నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాభిషేక ప్రవరామిత పరమదివసగోత్రస్య సదాశివ శర్మణః పౌత్రాయ మహాడేశ్వర శర్మణః పుత్రాయ శ్రీకాశీ విశ్వేశ్వర శర్మణే వరాయ వృణీమహే వృణీధ్మో దేవస్య త్వా సవితుః అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణామి రాజా త్వా వరుణో నైరు.
పురుగుత్స పురూరవనల హరిశ్చంద్రాక్ష చక్రవర్తిభిర్నిషేవితే
అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల
ద్రవిడ ద్రావిడ కర్ణాట నాడ గురు ఆడమర వాడమానాడ పాండ్య పులిందాంధ్ర హోర్ణ దశార్ణ భోజ కుక్కురు కురుగాంధార
విదర్భ విదేహ బాహ్లిక బర్భయ కేకయ కుంతల కోసల కిరాత శూరసేన
సేవన టంకణ కొంకణ మత్స్య మంత్ర పార్శ్వ ఘోర్జర్యావన జాల సాల్వచ్ఛేది సింధు మధ్యాభ్యనేక
శ్రీశైలస్యాహ ఈశాన్య ప్రదేశ కృష్ణా కావేర్యోర్మధ్య ప్రదేశే
సకల విడాన్ దేవనః కారణ బ్రహ్మణః
ప్రథమ వత్సరే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే త్రయోదశ ఘటికా ద్విచత్వారింశత్ ఏష ద్విఘటికాయాం ప్రథమ ప్రాణాయామ కాలే
మరేజయత్రియంగే రసబలస్య బలః పౌలతానాం మధ్యే కశ్యప బ్రహ్మ కల్పే
ఇదానీం అష్టావింశన్మహాయుగే అష్టావింశ సహస్రాన్వితా సప్త
జాతస్య గోత్రస్య నామధేయస్య యజమానస్య జన్మ ప్రభృతి ఏతదక్షణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం పాపానాం పాణిపాదపాయుపస్థానం కరణేంద్రియాణాం
పాణిపాదపయోపస్థానం కరణేంద్రియాణం ఏతేషాం సకల పాప నివృత్తి ద్వారా తిలైః సూర్యమండల పర్యంతో యవైః చంద్ర
కవాలుకాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్ష సంమితకాలే.
సంమితకాలే విశ్వజ్ఞ బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం
అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ పలకండి. త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అప్తోర్యామ సాపేయాది శతక్రతు పుణ్యఫల వాప్త్యర్థం మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం పితౄణాం సకల లోకాతు ఉత్తేర్య శాశ్వత పరబ్రహ్మ లోక నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
మే ధర్మ కామార్థ సిద్ధయే.
ఏమిటి? త్రిగుణీకృత అగ్నిష్టోమాతిరాత్రాప్తోర్యామ సాంత్వన వాజపేయాది శతక్రతు పుణ్యఫలావాప్త్యర్థం. యామం అనేటువంటివి మహాయాగాలు అంటారు, వాటిని యాగాలు అంటారు. యజ్ఞము అంటే మనం కాబట్టి అందులో అతిరాత్రము అప్తోర్యములు కాటకాలు వచ్చినట్లయితే వరుణ యాగం అని చెప్పేసి, అలాగే షోడశ మహాదానాలు అంటారు. గోదానము, భూదానము, స్వర్ణదానము, ఇలా చెప్పుకుంటూ పోతే పద పదహారు రకాలు చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్యాన్ని ఒక కన్యాదానం చేయడం వల్ల మాత్రమే మనం స్వీకరిస్తామన్నమాట. అందుకే చెప్పారు మద్వంశానాం అంటే మా యొక్క వంశము, దశాపరేషాం దశపూర్వేషాం అంటే నా దగ్గర నుంచి మొదలుకొని నాకంటే మీ మమ్మీ డాడీ ఏమో కన్యాదాత అంటున్నాం, ఎలా సాధ్యమవుతుంది అలాగా? జగత పితరో వందే అంటే జగత్తుకందరికీ కూడా తల్లిదండ్రులు కాబట్టి పెద్దవాళ్ళు కదా. ఇప్పుడు కన్యాదానం అంటే మనకంటే చిన్నవాళ్ళు కదా, అలా ఎలా అయింది? అలా ఎవరో రోడ్డు మీద ఇప్పుడు బండి వేసుకొని వెళ్ళారు, ఆయనకుందా అదృష్టం? ఆ పక్కన ఎవరో నిలబడ్డారు బస్ స్టాండ్ దగ్గర బస్సు కోసం, ఆయనకుందా అదృష్టం? పక్కన రైల్వే స్టేషన్లో ఇంకెవరో నిలబడ్డారంట ట్రైన్ కోసం నారాయణాద్రి, ఆయనకుందా అదృష్టం? ఉంది. ఏ అదృష్టం? సాక్షాత్తు జగత్తుకు తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులను మన బిడ్డలుగా భావించుకొని అమ్మాయి తరపు మీవండి, అబ్బాయి తరపు మీవండి, మా యొక్క కన్యను మీకు ఇస్తాం, మీ యొక్క అబ్బాయిని మాకివ్వండి అనేటువంటి పోట్లాట చేసుకునేటువంటి, యుద్ధం చేసుకునేటువంటి అదృష్టం ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే దక్కింది. నిజమా అబద్ధమా? ఆ కాబట్టి స్వామివారి యొక్క దయ అంటది. ఎప్పుడైతే మనం కళ్యాణం నిర్వహిస్తామో స్వామివారికి, అప్పుడు ఆయన ఆ కళ్యాణం నిర్వహించేటువంటి దంపతులకు పుత్రికా పుత్రుడిగా మారిపోతారట. అది పరమేశ్వరుడు యొక్క లీల. ఇప్పుడు స్వామివారికి జీలకర్ర బెల్లం ధరింపజేసేటువంటి కార్యక్రమము జరుగుతుంది. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకుంటూ ఉంటారు. కనకాంబుజం కలశ చక్రాశక్కుశక్కౌస్తువః కోశకోకిల కోచితం కువలయం కౌమోదకీ కుంకుమో కౌమారీ కలహంస గోచితరవ కైలాస శైలోద్భవ కేయూరో కమలాపతి కలశ కురువంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ
శుభలగ్నే సుకాలే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం సావధాన.
గాండీవం గరుడధ్వజో గణపతిర్గంగాధరో గౌతమో గౌరీశో గవయో గ్రహం గ్రహపతిర్గోవర్ధనో గోకులో గౌరీ శ్రీమయ గోపతిర్గృహపతిర్గోదావరి గోఝరి గాంధారి గజగామిని గజరిపు కుర్వంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుకాలే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం సావధాన.
సుముహూర్తే శుభలగ్నే పరమేశ్వరాభ్యాం సావధాన. నానామంగళగీతవాద్యనిలయో నాగాంతకో నారద నక్షత్రాణి నవస్పృహో నవపదం నక్షత్ర నానాధిపో నానామంగళగీతవాద్య నిలయ కుర్వంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుకాలే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం సావధాన.
శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం డింబేశో నరశంభుడోరుమరగో శంభూడిడి వల్లభో నీలాజారుణజంబుజాక్షి గుహనో యస్మిన్ నృగాన్ నృగః డింభ కుంభడి కుంభ కుంభ గహనో డింకారమో డిండిమో డోలాడుండు వాండు వలయ కుర్వంతు వాం మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన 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 శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం సావధాన.
శుభలగ్నే సుకాలే పార్వతీ పరమేశ్వర సావధాన.
టైం ఏం పట్టదు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు.
శుభముహూర్తోస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తోస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం సావధాన. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహామంగళనీరాజనం సందర్శయామి. బం బం భోలా శంకర భగవాన్ కి హర నమ పార్వతీ పతయే. హర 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 మహాదేవ శంభో శంకర నమ.
సూత్రధారణ.
మా ఏమిటి ఇంటికి వెళ్ళిపోతారా? పోతుంది జీలకర్ర అడుగుకి వెళ్ళిపోతుంది. ఆ జీలకర్రను రుచి చూశారనుకోండి ఎలా ఉంటుంది? తీయగా ఉంటది. బెల్లంలో కలిసిపోయింది కాబట్టి బెల్లానికి ఉన్నటువంటి తీపి గుణము జీలకర్రకు అంటుకుంటుంది. అలాగే ఆ బెల్లం నీళ్ళని కనుక తాగారనుకోండి, తీపితో పాటు కాస్త జీలకర్రకు ఉండేటువంటి వగరు స్వభావం కూడా ఆ నీళ్ళకు ఉంటుంది. అవునా? ఎప్పుడైనా ట్రై చేయండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఖచ్చితంగా దానికి రుజువులు సాక్ష్యాలు ఖచ్చితంగా ఉంటాయి. మనం ఏంటంటే లైట్గా తీసుకుంటాం అంతే.
తాతయ్య జూమ్ కొట్టు నేను ఎట్లా వస్తా నా పైకి.
మన సమయాన్ని మనం వేరే వేరే వాటికి పెట్టుకునే సమయాన్ని అసలైన దానికి ఏకమవ్వాలని చెప్పేసి ఆ యొక్క బ్రహ్మస్థానం మీద అంటే మాడు పైన కరెక్ట్ గా ఇక్కడ పెట్టిస్తారు ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని. ఆ యొక్క బ్రహ్మస్థానంలో ఉండి బ్రహ్మ ధ్రువంతే రాజావరుణం అనేటువంటి మంత్రాన్ని చదువుతూ చక్కగా సుముహూర్తానికి ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని పెట్టించేటువంటి క్రతువులో ఉన్నటువంటి అర్థము అదన్నమాట. ఏ విధంగానైతే ఆ యొక్క స్వభావాలు కలిసిపోయాయో ఆ వధూవరుల స్వభావాలు కూడా అదే విధంగా మమేకమైపోయి కలిసిపోయి జీవితాంతం కూడా చక్కగా శుభస్కరంగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క జీలకర్ర బెల్లాన్ని పెట్టించడం జరుగుతుంది. ఇక
యత్వా ఆవృద్ధ పరోభవమన్యునా యదపత్య సుకల్పమగ్నే దత్తౌపనస్త్వా దీపయామసి యత్తే మన్యుపరోప్తస్య పృథివీమనుదద్వసి ఆదిత్యా విశ్వే తద్దేవావసవశ్చ సమాభరన్న మేధినే దేవి వసుంధరాస్యామక్యంగే మహోద్ధరణే మహోత్యతిష్టత శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే ఇంద్రపత్ని వ్యాపిని సరజయ ఇహ వాయుమతే జలశయనే స్వయం ధారాజా సత్యం తో పరిమేధిని సోపరిధత్మనుష్యాః పితరో సురాస్తేషాం సర్వభూతానాం మాతా మేధిని మహతా మహే సావిత్రి గాయత్రి జగజ్జననీ వృద్ధి బహుళా విశ్వభూతాగతమాకాయాస సత్యే దిమృతే దివిష్టః ఇక్షశాలి వసస్య బలాఢ్యే పారిజాసన శోభితమూలే స్వర్ణరత్నమణిమంటప మధ్యే చింతయే సకలలోకధరిత్రీం శ్యామాం విచిత్రాం నవరత్నభూషితాం చతుర్భుజాం తుంగపయోధరాన్వితాం ఇందేవరాక్షీం నవశాలి మంజరీం శుభం దదానా శరణం భజామహే. సక్తమివ పునః పునం తో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సకాయస్య జ్ఞానజానతే భద్రైషాం లక్ష్మీ నిహితా దివాచే. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణ నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధిరాచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్సవః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. సజ్జస్కలధాభాగః నారీకర నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాన ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధిరాచమనీయం సమర్పయామి. భోగే ఫలే కర్పూరైర్నాగవల్లే దళైరత ముక్తాజుర సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత. తాంబూలార్థేన అక్షతాన్ సమర్పయామి. దివ్యశ్రీమంగళ నీరాజనౌ. జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రే స్వాహా స్వధా నమోస్తుతే.
చప్పుడు చేయండి.
మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమో నమః. జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదహాతి వేదః సనప్రదుర్గాణి విశ్వానామేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా.
శ్రీమన్మహ ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం.
హర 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 మహాదేవా. హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. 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 మహా.
చేసుకుంటున్నాము. అలాగే కృష్ణాష్టమి వేడుకలని మన యొక్క నల్గొండలో అందరూ కూడా గుర్తు చేసుకునేటువంటి విధానంగా జరుపుకుంటూ ఉంటున్నాం, అవునా? అలాగే శివాలయం నిర్వహించుకొని ఇది రెండోసారి మనం కళ్యాణం చేసుకోవడం. ప్రతిష్ఠ టైంలో ఒకసారి చేసుకున్నాం, అది లెక్క పెట్టుకుంటే ఇది మూడవ కళ్యాణం మనం గుళ్ళో చక్కగా చేసుకోవడం. మొదటిసారి కళ్యాణానికి మనకు పరమేశ్వర వాళ్ళు అమ్మవారు ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఒకసారి చప్పట్లతో ఆయనను ఉత్తేజపరచవలసిందిగా కోరుచున్నాం. నవో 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 భవతి నవో నవైతి నవః నవః మానః జాయమానోన్హామన్హాం జాయమానో జాయమానోన్హాం అన్హాం కేతు కేతురన్హామన్హాం కేతుః కేతురుషసాం ఉషసాం కేతు కేతురుషసాః చంద్రమాః ప్రప్రచంద్రమాః చంద్రమాస్తిరతి తిరతి చంద్రమాశ్చంద్రమాస్తిరతి తిరతి దీర్ఘం దీర్ఘం స్థిరతి తిరతి దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞ.
నమో నమ ఇతి నమః నమః. ఆశాసానా సౌమనసం ప్రజాగో సౌభాగ్యం తనో అగ్నేరణవృత భూత్వా సన్నగ్యే సుకృతాయకో. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతో. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం గౌరీ విమాయ సలిలాని దక్షత్తే గపతే దుపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే దిగోంశే సహస్రాఖ్యా పరమే వ్యోమన్ శ్రీమన్మహాస్వామినే నమో నమః. బం బం భోలా శంకర భగవాన్ కే హర నమః పార్వతీ పతయే హర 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 మహాదేవ.